Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో గ్రూప్ టూ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ అయితే వివరించబోతున్నా. వీడియోను మొదటి నుండి చివరి వరకు చూసినట్టయితే ఈ వీడియోలో మీకు చక్కటి ఇన్ఫర్మేషన్ అందించబోతున్నా. వారం రోజుల్లో గ్రూప్ టూ సర్టిఫికేట్ వెరిఫికేషన్, రెండు రోజుల్లో షెడ్యూల్ రిలీజ్ చేయనున్న TGPSC సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన అన్ని టోటల్గా పరిపాలన అధికారులు ఎవరైతే టీజీపీఎస్సీలో ఉంటారో దానికి సంబంధించిన షెడ్యూల్ అంతా కూడా వాళ్ళు ఖరారు చేసినారంటే రెండు రోజుల్లో షెడ్యూల్ రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా సెట్ చేసి పెట్టినారని చెప్పేసి TGPSC ఒక ప్రకటనలో అయితే తెలియజేసింది. ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ ఉద్యోగాల నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో వచ్చింది. దానికి ఐదు లక్షల యాభై ఒక్క వేల మంది అప్లై చేసుకుంటే రెండు లక్షల నలభై తొమ్మిది వేల మంది ఎగ్జామ్ రాస్తారు. ఆ ఎగ్జామ్ రాసిన వాళ్ళలో పదమూడు వేల ఐదు వందల ఓఎంఆర్ షీట్స్ ఇన్వాలిడ్ అయిపోతాయి. మొత్తంగా రెండు లక్షల ముప్పై రెండు వేల మందితో కూడిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది TGPSC రిలీజ్ చేసింది. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ అయి మూడు నెలలు అవుతుంది. ఇంకా ఎప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మొదలవుతుందని ఇక్కడ గ్రూప్ టూలోని టాపర్స్, మెరిట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ కొద్ది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మీ ఆశ అతి త్వరలో తీరబోతుంది. వారం రోజుల్లో గ్రూప్ టూకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మొదలు కాబోతుంది. రెండు రోజుల్లో దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే రిలీజ్ చేయబోతున్నామని చెప్పేసి TGPSC అయితే చెప్తుంది. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు ఎంతమందిని పిలుస్తారు అని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. మళ్ళీ గ్రూప్ వన్ లాగానే గ్రూప్ టూ కూడా వన్ is to one తీసుకోనుందని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. అంటే ఒక పోస్టుకి ఒక్కరినే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవనుందని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు కూడా ఈ విధంగానే చెప్తూ ఉన్నారు. వన్ is to two అయితే చాలా మందికి కొద్ది బెనిఫిట్ ఉంటుంది అని చెప్పేసి అయితే చాలా మంది పెద్ద పెద్ద నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే వన్ is to one తీసుకుంటే ఆ ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు ఏడు వందల ఎనభై మూడు మందినే తీసుకుంటారు. అదే కాకుండా వన్ is to two తీసుకుంటే ఒకవేళ ఏడు వందల ఎనభై మూడు మందిలో ఎవరికో ఒకరికి ఇంకా వేరే ఉద్యోగాలు, గ్రూప్ వన్ లాంటివి ఇంకేమైనా ఉద్యోగాలు ఉంటే వాళ్ళు వెళ్ళిపోయినా డౌన్ మెరిట్ మళ్ళీ ఒకసారి పిలవకుండా తీసుకున్న వన్ is to two జాబితా వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎమ్మటే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ అందించి వాళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆల్రెడీ చేశారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు నియమించే అవకాశం ఉంటుందని చెప్పేసి చాలా మంది అంటున్నారు. అయితే TGPSC ఏం చేస్తుందంటే ఈ బుర్ర వెంకటేశం వచ్చినప్పటి నుండి వన్ is to two పిలిచి వన్ is to వన్నే తీసుకుంటాం. ఇక ఇంకా మిగతా వెయ్యి మందిని తీసుకొని వెయ్యి మందిని పిలిస్తే వాళ్ళకి ఆశాభావం వ్యక్తం అవుతుంది, ఉద్యోగం వస్తుందని ఆశ కల్పించిన వాళ్ళం అయితే వాళ్ళ ఆశ భంగపాటు అవుతుంది. సో ఆ విధంగా వద్దని చెప్పేసి అంటున్నారు. మెయిన్గా మనకు గ్రూప్ వన్ సంబంధించిన ఐదు వందల అరవై మూడు పోస్టులకు సంబంధించిన కేసు మనకు హైకోర్టులో ఉంది. దాని హియరింగ్ జూన్ పదకొండో తారీఖున ఉన్నది. మరి జూన్ పదకొండో తారీఖు వరకు ఈలోపు గ్రూప్ టూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి పెట్టుకుంటే ఒకవేళ హియరింగ్ అయిపోతే గ్రూప్ వన్కు అనుకూలంగా కోర్టు తీర్పిస్తే వాళ్ళకి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు తొందర వెబ్ ఆప్షన్స్ కూడా ఇచ్చేసినారు. వాళ్ళు తొందర నియామకాలు చేపట్టి వాళ్ళకు పోస్టింగ్ ఇచ్చేస్తే ఎమ్మటే ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయి గ్రూప్ టూ వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ గ్రూప్ టూ వాళ్ళలోనే ఎక్కువ మంది గ్రూప్ వన్ రాసినారు కాబట్టి ఎక్కడ కూడా బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా గ్రూప్ వన్ తొందరగా ఫిల్అప్ చేసుకుంటే గ్రూప్ టూకి వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి పెట్టుకుంటే వీళ్ళని కూడా తొందరగా రిక్రూట్మెంట్ చేసుకొని వాళ్ళ నియామక పత్రాలు అందించుకుంటే వాళ్ళకు ఎక్కడెక్కడ పోస్టింగ్లు అనేది ఇచ్చేసుకుంటే అయిపోవడంతోనే గ్రూప్ థర్డ్కి మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేయాలని చెప్పేసి మళ్ళీ అదేవిధంగా గ్రూప్ థర్డ్కు సంబంధించిన నియామకాలు తొందరగా చేపట్టాలని చెప్పేసి కూడా TGPSC ఆలోచన చేస్తుందని చెప్పేసి ఈరోజు ఒక ప్రధానమైన అంశం అయితే వచ్చింది. అయితే గ్రూప్ టూ రాసిన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఒక టెన్షన్ మొదలైంది. మరి గ్రూప్ టూలో మెరిట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, టాపర్స్ ఉన్నారు. వన్ is to one తీసుకుంటే చాలా మందికి అవకాశాలు రావు, చాలా మంది వరకు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ రాదు. ఏడు వందల ఎనభై మూడు పోస్టులు అనేది చాలా తక్కువ. ఏడు వందల ఎనభై మూడు పోస్టుల్లో తీసుకునేది ఏడు వందల ఎనభై మూడు మందినే. ఒకవేళ వన్ is to two తీసుకుంటే దగ్గర దగ్గర పదహారు నుంచి పదిహేడు వందల మందికి అవకాశం దక్కేది. కానీ ఈ రోజున ఏడు వందల ఎనభై మూడు మందికి వస్తుంది. ఇప్పుడు అటు ఐదు మార్కులు, ఇటు ఒక మార్కు, ఇటు అర మార్కు తేడా ఉన్న వాళ్ళకు కూడా గుండెల్లో రైలు పరిగెడతాయి. వాళ్ళందరికీ కూడా రెండున్నర సంవత్సరాలు చదివినాము, మాకు వస్తుందా రాదా అన్న భయంతో చాలా మంది ఉన్నారు. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటేమో నోటిఫికేషన్స్ రాలేదని కొంతమంది నిరుద్యోగులు భయపడుతున్నారు. ఇక్కడేమో నోటిఫికేషన్స్ వచ్చిన నోటిఫికేషన్లో మెరిట్ వరకు వచ్చి అటు ఇటు హాఫ్ మార్కు వన్ మార్కు తేడాతో ఉన్న వాళ్ళ భయం ఇంకా దారుణంగా ఉంది. ఎందుకంటే ఇది లైఫ్, అది లైఫ్. నేను మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ మీకు గ్రూప్ టూ రాకపోయి ఉంటే నెక్స్ట్ గ్రూప్ టూ ఉంది, నెక్స్ట్ గ్రూప్ వన్ ఉంది, అక్కడ అవకాశం ఉంటుంది. ఒకవేళ నీకు అవకాశం ఇక ఈ ఏజ్తో అయిపోతుంది, ఇక లేదు అనుకుంటే నో ప్రాబ్లం, ఏదైనా బిజినెస్ చేసుకో, ఇంకేమైనా ప్లాన్ డిజైన్ చేసుకో లైఫ్, అంతే తప్ప ఇక్కడితో ఉద్యోగంతో లైఫ్ ఆగిపోతుంది అని భయపడకండి. మెయిన్గా నేను మళ్ళీ చెప్తున్నా, గ్రూప్ టూ అనేది ఎప్పుడైనా ఎక్కువ స్థాయిలో పోస్టులు ఉండవు. ఏదో రెండు వేల పదహారులో వెయ్యి ఇరవై మూడుతో ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. ఈసారి అతి తక్కువ ఏడు వందల ఎనభై మూడు పోస్టులు. ఆ ఏడు వందల ఎనభై మూడు పోస్టుల ఎక్కువగా కూడా మనకు ఏఎస్ఓలు ఉన్నాయి, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్లే ఉన్నాయి. అవన్నీ రాష్ట్ర స్థాయి క్యాడర్ పోస్టులు. ఆ తర్వాత మనకు జోన్ స్థాయిలో చాలా మనకి ఏడు జోన్లు ఉన్నాయి. ఏడు జోన్లలో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. మనకు స్టేట్ స్థాయి పోస్టులు ఎక్కువ ఉన్నందుకు అక్కడ కాంపిటీషన్ కూడా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. గ్రూప్ వన్లో కొంతమంది గ్రూప్ టూ రాసినారు కాబట్టి ఈ గ్రూప్ టూకి వెళ్ళి గ్రూప్ వన్కి వెళ్ళే వాళ్ళు కనీసంలో రెండు వందల మంది నుంచి నూట యాభై మంది వరకు ఉంటారు. గ్రూప్ టూలో రాసిన వాళ్ళు గ్రూప్ థర్డ్లో చాలా మంది ఉన్నారు కాబట్టి గ్రూప్ థర్డ్లో పదమూడు వందల ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి కాబట్టి గ్రూప్ టూకి వెళ్ళి గ్రూప్ థర్డ్కి వెళ్ళి గ్రూప్ టూకి వెళ్ళే వాళ్ళు దగ్గర దగ్గర లేదు లేదన్నా ఒక మూడు నుంచి నాలుగు వందల మంది ఉంటారు. కాబట్టి నేను మరీ చెప్తున్నా, ఎక్కడ కూడా బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా అన్ని ఫుల్ఫిల్ చేయాలని TGPSC అయితే ఆలోచన చేస్తుంది. దీని ద్వారా అందరికి కూడా అవకాశాలు వచ్చే అవకాశం అయితే ఉన్నది. మళ్ళీ చెప్తున్నా, గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు వాయిదా వేయాలి వాయిదా వేయాలని ఎవరెవరైతే రోడ్లకి లొల్లి పెట్టినారో ఎంతమంది ఈ గ్రూప్ టూకు ఆ లొల్లి పెట్టిన వాళ్ళు సెలెక్ట్ అయిన ఒకసారి అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళు లొల్లి పెట్టడం వల్ల రెండున్నర సంవత్సరాలు నోటిఫికేషన్ సాగదీయబడ్డది. ఇప్పుడు ఇంకా నోటిఫికేషన్ లో లేట్ అవుతుంది రిక్రూట్మెంట్ ప్రాసెస్. ఏదేమైనా మరి ఆ మిత్రులందరూ కూడా మీకు చదవడానికి సమయం దొరకలేదని ఎవరైతే లొల్లి పెట్టినారో అంతే అలా ఎంతమంది సెలెక్ట్ అయినలో ఒకసారి కామెంట్ బాక్స్లో ఎవరైనా ఉంటే మిత్రులు తెలియజేయండి. ఎందుకంటే మరి వాళ్ళు ఆ రోజు ఫైట్ చేసిన దానికి ఫలితం దక్కిందా దక్కలేదా అనేది రివ్యూ కూడా చాలా మంది తెలుసుకోవాలని ఆశపడతా ఉన్నారు. మెయిన్గా మనకైతే వారం రోజుల్లో గ్రూప్ టూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది. ఒకవేళ మెరిట్లో ఉన్న వాళ్ళు మీ సర్టిఫికెట్స్ అన్నిటిని కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. లోకల్ వాళ్ళైతే మీకు సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్, ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే మీ ఈడబ్ల్యూఎస్ సంబంధించిన ఎకనామికల్ వీకర్ సెక్షన్ సంబంధించిన సర్టిఫికెట్ తీసుకోండి తహసీల్దార్ ఆఫీస్ నుండి. ఈ విధంగా ఇవన్నీ కంప్లీట్గా తీసుకోండి. స్టడీ సర్టిఫికెట్స్ అన్నీ కూడా first class to tenth class వరకు అన్నీ కూడా క్యారీ చేసుకోండి. మీకు సంబంధించిన డిగ్రీ ప్రొవిజనల్, అదేవిధంగా కండక్ట్ సర్టిఫికెట్ స్టడీ, అదేవిధంగా మీకు అవసరం అనుకుంటే కూడా మీరు కన్వకేషన్ లాంటివి కూడా తీసుకోండి, బెటర్ అనమాట. ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. గ్రూప్ టూకు ఏమేమి స్టా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అడుగుతారో అవన్నీ కూడా దానికి సంబంధించిన ఒక వీడియో కూడా నేనైతే అతి త్వరలో చేసే ప్రయత్నం అయితే చేస్తా. చాలామంది మిత్రులు, నా మిత్రులు అందరూ కూడా group one one is to వన్లో వచ్చే వాళ్ళు ఉన్నారు. నాకు కూడా అవకాశం ఉంది, నేను కూడా వెళ్ళాలి. నాకు వచ్చిన మార్కులతో నేనైతే వస్తుందని ధీమా అయితే వ్యక్తం చేసుకుంటున్నా. వన్ is to two పిలుస్తుంటే ఇంకా బాగుండేది, కానీ వన్ is to వన్తోనే ఈయన ఆగిపోతుండు. అసలు వన్ is to one అనేది ఈ బుర్ర వెంకటేశం వచ్చినప్పటి నుండి ఒక సంస్కరణ తీసుకొచ్చిండు. అట్లానే వన్ is to one అనేది కూడా గ్రూప్ థర్డ్కి అట్లనే ఉంటుందంట. మరి కొంతమంది అయితే ఇప్పుడు దాని గురించి మాట్లాడి వన్ is to two పిలవండి అని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం అయితే TGPSC చేస్తామని అంటున్నారు. చూడాలి, నాకున్న సోర్స్ ద్వారా అయితే కొంతమంది అన్నారు మనం ఒక వినతి పత్రాలు ఇద్దాం, వన్ is to two తీసుకోండి అని చెప్పేసి అందాము అని అంటున్నారు. అయితే TGPSC ఏంటంటే ఒక అటానమస్ బాడీ, అది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, తన నిర్ణయం తన సొంతం, దాంట్లో ఏది ఎవరు కూడా ఇన్వాల్వ్మెంట్ అయిపోయి వాళ్ళను కదిలించేది ఉండదు. ప్రభుత్వం ఒకవేళ చెప్తే వింటది తప్ప మరి రేవంత్ రెడ్డి చెప్తారా చెప్పరా, రేవంత్ రెడ్డి వరకు ఈ దృష్టి అంశాన్ని తీసుకోపోతారా తీసుకోపోరా అనేది అయితే మనకు తెలియదు. మెయిన్గా నేను మళ్ళీ చెప్తున్నా, సిడిపిఓల ధృవపత్రాల పరిశీలన అయిపోయింది. వాళ్ళకు కూడా నిన్నటి రోజున ప్రొవిజనల్ లిస్ట్ అయితే పెట్టినారు. ఎవరైతే సెలెక్ట్ అయినో ఒకసారి అయితే వెళ్ళి వెబ్సైట్లో చూసుకోండి. నేను అనుకుంటున్నా జూన్ లాస్ట్ వీక్ వరకు గ్రూప్ టూకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సంబంధించి మొత్తం అయిపోతుంది. July first week or second week వరకు గ్రూప్ వన్ సంబంధించిన టోటల్ రిక్రూట్మెంట్ అయిపోతుంది. గ్రూప్ టూకి జూ జూలై థర్డ్ వీక్ వరకు ప్రొవిజనల్ లిస్ట్ అయితే వెబ్సైట్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గ్రూప్ వన్ చాలా పెద్దది, ఐదు వందల అరవై మూడు పోస్టులు, వాళ్ళందరిది కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ ప్రొవిజనల్ లిస్ట్ ఇచ్చుడుతోనే, ఈ జూన్లో వాళ్ళకి ఇచ్చుడుతోనే third week or fourth week, July first week వస్తుంది అనుకుంటున్నా. వాళ్ళకి ఇవ్వగానే గ్రూప్ టూ వాళ్ళది July second week or third వీక్లో కంప్లీట్ అయిపోతుంది టోటల్గా. ఈ లోపు ఆ గ్రూప్ వన్ మొత్తం టోటల్గా రిక్రూట్మెంట్ సెలక్షన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే లోపు ఇక్కడ group two certificate verification complete చేసి పెట్టి అది అయిపోయిన ఎమ్మటే వీళ్ళకి ఎమ్మటే వీళ్ళకి కూడా నియామక పత్రాలు అందించి కంప్లీట్ చేయాలి. తర్వాత గ్రూప్ థర్డ్ తీసుకోవాలి. ఒకవేళ ఎక్కడ కూడా బ్యాక్లాగ్ పోస్ట్ ఉండకుండా అందరికీ న్యాయం జరగాలి. మెరిట్లో ఉన్న వాళ్ళకి బ్యాక్లాగ్ పోస్ట్ మిగిలిపోతే ఎవరికి ఏం లాభం ఉండదు, అది నిరుద్యోగులకే చాలా నష్టమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి TGPSC ఆలోచిస్తుంది. కాబట్టి బ్యాక్లాగ్ పోస్టులు ఏడ లేకుండా రిక్రూట్మెంట్ సాగించాలని అనుకుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.